టిఫిన్స్లోకైనా లేదా వేడి వేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ముల్లంగి టమోటో చట్నీని చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, రుచికి సరిపడా ఎండుమిర్చిని వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక నువ్వుల్ని కూడా వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ముల్లంగి ముక్కల్ని వేసుకొని నాలుగైదు నిమిషాల పాటు బాగా వేయించాక ఇందులోకి టమోటా ముక్కల్ని, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం చింతపండుని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకున్నాక జార్లోకి వేసేసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. పోపు కోసం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రని వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఇంగువ, కరివేపాకును వేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి టమోటో చట్నీ రెడీ.